ఇవి కూడా ఇవన్నీ తీసుకున్నాను.
మేడం తీసుకున్నా.
కష్టమే పాస్టర్ గారు, కొంచెం కొంచెం కష్టమే. ఆడవాళ్ళు చాలా కష్టపడాల్సి ఉంటుంది.
అది హిందూ ఫ్యామిలీస్ నుంచి వ్యతిరేకత ఉంటుంది.
హిందూ ఫ్యామిలీస్ నుంచి ఎక్కువ హిందూ హిందూసే అందరూ, హిందూ ఫ్యామిలీస్ నుంచి.
స్నేహితులారా,
వాళ్ళకే ఇబ్బంది అయిపోతుంది కొన్నిసార్లు రావడం.
ఆ, చర్చిలో జనాలు ఉంటారు కానీ సువార్త కంటే మాక్సిమం ఫిల్టర్ అయిపోతారు, పంపించరు.
ఓకే స్నేహితులారా, ఇది మన సోదరులు
ఇంట్లో
ఆ, ఆ,
జాన్ కొయ్య గారి యొక్క లైబ్రరీ. నిజంగా ఆయన గురించి చాలామంది చాలా హీనంగా మాట్లాడటం ఫేస్బుక్లో గమనించాను.
ఆ, ప్రయోజనం
కానీ చూడండి, ఎన్ని పుస్తకాలు సేకరించి ఆయన ఎన్ని గ్రంథాలు చదువుతూ ఉంటారు. ఇక జాన్ కొయ్య గారు మన మధ్యలో ఉన్నారు.
ఉన్నారు.
వారి యొక్క గది ఇది, వారి యొక్క లైబ్రరీ ఇది, వారి యొక్క లైబ్రరీ. చూడండి, ఎన్ని ఖురాన్లు, మనుస్మృతి, హిందూ గ్రంథాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు, తర్వాత ఇంకా చాలా గ్రంథాలండి. వీళ్ళు వాళ్ళు రాసినవి కాకుండా అనేక గ్రంథాలు వాళ్ళు రాశారు.
కరెక్టే. ఆ,
విశాఖపట్నం అండి ఇది, స్టీఫెన్ పాల్ బ్రదర్, విశాఖపట్నం. ఇప్పుడు జాన్ కొయ్య గారి ఇంట్లో ఉన్నాను నేను.
ఆ.
ఆయన అసలు ఈ పుస్తకాలు చూస్తుంటే ఎప్పుడు చదివాడు ఈయన అసలు ఇవన్నీ, ఇంతంత లావు పుస్తకాలు చూడండి ఒకసారి, ఈ ఎంతంత లావు ఉన్నాయో నేను చూపిస్తున్న వేళ్ళు.
బాగానే
ఇక లోపల ఇంకా ఉన్నాయండి, ఇక లోపల ఇంకా ఉన్నాయి.
కానీ చాలా జరగడం వల్ల చాలా లేడీస్ చాలా మంది వాళ్ళ భర్తలు కూడా ఇప్పుడు మార్చేస్తున్నారు.
అసలు ఇవి తీస్తే ఇదిగోండి, చూసారా ఎలాంటి పుస్తకాలు ఉన్నాయి. ఇంకా లోపల చూడండి,
అలా ఒకరు ఒకరు అలాగా కుటుంబాలు చేర్చబడుతుంది దేవుడి దయ వల్ల.
ఈ లోపల కూడా అసలు ఇది ఏంటండి, ఇది ఉపనిషత్ దర్శనం
ఇది కూడా అద్భుతం కదా. మేమే అంటే మీరు
దర్శనం.
చూసారా.
చెప్పినట్టుగా ముందంతా అంటే బయట సువార్త
అసలు ఇన్ని పుస్తకాలు, ఇంతంత లావు పుస్తకాలని
క్షేమాభివృద్ధి కలిగే సువార్త
అసలు చూడండి ఎంతలా ఉందో, వందల పేజీల బుక్స్ ఇవన్నీ.
అంటే ఏదైనా సువార్త కదా, ఏదైనా సువార్తే కదా, దేవుడు
ఈ ఖురాన్ యొక్క హదీసులండి.
అన్న ఒక ఉద్దేశంతో మేము ముందుకెళ్ళాము. ఇప్పుడు మాత్రం కొంచెం నేను నేను అంటే ఆయన ఎలాగో ఆయన
అంటే చదివిన దాన్ని బట్టి, అంటే ఇవన్నీ సేకరించడం గొప్ప విషయం కదా అంటున్నాను నేను.
కానీ నా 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 వంతుగా నేను ఈ ఆడవాళ్ళ
ఇవన్నీ సేకరించి అసలు చదవడానికి ఇవన్నీ వారు సమయాన్ని వెచ్చించడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. జానకోయ్య గారి ఇంటికి వచ్చాను ఇప్పుడు నేను. వారి యొక్క వారు బలహీనంగా ఉంటే వారిని దర్శించడానికి వచ్చాను.
ఉన్నారు.
బ్రదర్, ఎన్నాళ్ళ నుంచి బ్రదర్ వీటిని మీరు సేకరించారు?
చెప్పండి బ్రదర్. ఎప్పటి నుంచి అంటే మన మీ అందరికీ తెలుసు కదా, కరుణాకర్ సుగ్గున ఎప్పుడైతే మరి క్రైస్తవ్యాన్ని తప్పు పడుతున్నాడో అప్పటి నుంచి ఎలాగైనా చదవాలి, ఏంటి అసలు ఈ తప్పు పట్టవలసిన అవసరం ఏమొచ్చింది అని ఆలోచించాను. త్రీ ఇయర్స్ కింద, ఒక మూడు సంవత్సరాల క్రింద ఎప్పుడైతే మరి ఆయన బైబిల్ విమర్శించడం మొదలుపెట్టాడో అప్పుడే అప్పటి నుంచి నేను సేకరించడం మొదలుపెట్టాను, చదవడం మొదలుపెట్టాను. రాత్రి పగలు వాటిని చదివి అసలు నిజంగా ఏముంది అని మరి పరిశీలించి మరి కొన్ని వీడియోస్ నేను కూడా మరి ఆయనకి కౌంటర్స్గా వేయడం జరిగింది. ఆయన కోసం మాత్రమే ఇవన్నీ నేను <laughs> కలెక్ట్ చేశాను అప్పట్లో. ఇప్పటికే ఇవి కొనసాగిస్తున్నాను జవాబు చెప్పడానికి, క్రైస్తవ పక్షాన జవాబు చెప్పడానికి.
మీ దగ్గర నాలుగు వేదాలు ఉన్నాయండి?
నాలుగు వేదాలు నాలుగు వేదాలు నాలుగు వేదాలు ఉన్నాయండి.
నాలుగు వేదాలు ఉన్నాయి. పురాణాలు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, ఉపనిషత్తులు అన్నీ ఉన్నాయి,
ఉపనిషత్తులు, పురాణాలు, పద్దె పద్దెనిమిది పురాణాలు, ఉపనిషత్తులు, అలాగే ఖురాన్కి సంబంధించిన ఖురాన్ గ్రంథం, అలాగే హదీసుల గ్రంథం, వాల్యూమ్స్ నైన్ వాల్యూమ్స్, అన్ని అన్ని హదీసులు నైన్ నైన్ హదీసులు ఉంటాయండి.
అన్ని హదీసులు అన్నీ ఉన్నాయా?
నైన్ తొమ్మిది వాల్యూమ్స్
ఇదిగోండి మొత్తం తొమ్మిది వాల్యూమ్స్ హదీస్ అండి ఇవన్నీ.
హదీస్ గ్రంథాలు అవన్నీ.
పక్కన ఖురాన్ కూడా ఉంటుంది, దివ్య ఖురాన్ కదా.
ఖురాన్ దివ్య దివ్య మూడు నాలుగు ఖురాన్లు ఉన్నాయి నా దగ్గర.
అబ్బా, నాలుగు ఖురాన్లు ఉన్నాయా?
నాలుగు ఖురాన్లు ఉన్నాయి. ఇదొక ఖురాన్, ఇది పిక్కల్ ఖురాన్.
ఏంటండి వీటి తేడా ఏంటి?
వర్షన్స్ వర్షన్స్ అండి, అంటే ఒక దాంట్లో ఉండి ఇంకో దాంట్లో ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట.
ఓహో,
రెండు రకరకాల.
ఇదేంటండి అది? సహీ బుఖారీ ఏంటది?
ఇది సహీ బుఖారీ సింగిల్ వాల్యూమ్లో కూడా వచ్చింది. సహీ బుఖారీ సింగిల్ వాల్యూమ్, ఇది తొమ్మిది వాల్యూమ్స్లో ఒకటి ఉంటుంది, సింగిల్ వాల్యూమ్స్లో ఒకటి ఉంటుంది.
బో, ఎంత లాభం చూడండి ఆ బుక్. అది దివ్య ఖురాన్.
ఇది కూడా ఇది దివ్య ఖురాన్, ఇది అది దివ్య Quran Telugu, Telugu దివ్య ఖురాన్ అది తెలుగు దివ్య ఖురాన్ ఇలా ఉంటుంది.
Okay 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 ఆహాహాహా.
వాళ్ళు మళ్ళీ సాక్ష్యం చెప్తారు వచ్చి ఇలా జరిగింది.
ఓకే, మరి దాదాపు హిందూ గ్రంథాలు కానీ ముస్లిం సంబంధించిన అన్నీ మీరు సేకరించారు, చాలా చాలా చదివారు.
ఇలా మొత్తం మొత్తం చదివాను, సేకరించాను, చదివాను కూడా, సేకరించాను, చదివాను కూడా అన్ని కూడా.
బాబా బాబా, అవేంటండి అవేంటి లావుగున్నాయి ఏంటవి?
ఇంకా చదువుతున్నాను, ఇంకా చదువుతున్నాను, చాలా ఉన్నాయి. ఇవి మా డిక్షనరీస్ కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని డిక్షనరీ సైన్స్కి సంబంధించిన డిక్షనరీస్, ఎన్సైక్లోపీడియాస్ కూడా సైన్స్కి సంబంధించిన ఎన్సైక్లోపీడియాస్.
ఓకే
రేపొద్దున సైన్స్ కోసం కూడా మనం తెలియాలి కాబట్టి ఎన్సైక్లో బుక్స్ కూడా మనం సేకరిస్తూ, అన్ని బుక్స్ కూడా సేకరిస్తూ ఉంటాము.
ఓకే.
ఆర్య సమాజ్ సంబంధించిన బుక్ ఇది, చాలా ఇంపార్టెంట్.
సత్యప్రసాద్ ఇది ఇదేనా?
సత్యార్థ ప్రకాష్ అంటే ఇది ఓల్డెస్ట్ వర్షన్ చూడండి, ఓల్డెస్ట్, చాలా ఓల్డ్ వర్షన్ అండి.
ఓకే, ఓల్డ్ వెర్షన్.
మహర్షి దయానంద సరస్వతి గారు రాసిన బుక్ ఇది, చాలా ఓల్డ్ వర్షన్. ఇందులోనే ఈ బుక్లోనేనండి
కానీ ఎలా కానీ ఎలా దొరికినాయండి మీకు ఇంత ఓల్డ్ వెర్షన్స్?
తెప్పించామండి.
సూపర్.
తర్వాత ఈ బుక్లోనేనండి మరి యెహోవా సాతానని రాశాడు, విమర్శించాడు ఇందులో ఈ బుక్లోనే, సత్యార్థ ప్రకాశ్లోనే యెహోవా అనే దేవుడు సాతాన్ అసలు యాక్చువల్ అని చెప్పి ఆయన రాయడం జరిగింది.
ఇందులోనా? ఆహా,
అందుకోసం ఈ బుక్ తెప్పించాను, ఎందుకు అలా రాశారని చెప్పి చూద్దామని.
ఓ సూపర్.
ఇందులోనే ఉంటుంది.
ప్రతిదానికి
ఇప్పుడు వివేకానంద రాసిన బుక్స్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర. వివేకానంద స్వామీజీ గారు,
వివేకానంద రాసిన బుక్స్ అన్నీ ఉన్నాయండి, రాసిన
ఆయన ఏదైనా బైబిల్
వివేకానంద స్వామీజీ. ఓ వెనక ఒక యోగి ఆత్మకథ
అలాగే యోగి యోగి ఆత్మకథ అని కూడా బుక్.
కాదండి, వెనకాల ఏంటి ఇన్ని బుక్స్ ఉన్నాయి?
ఇంకా ఉన్నాయండి, ఇవన్నీ బుక్స్ ఉన్నాయి.
ఓరి నాయనోయ్,
నాస్తిక సంబంధించి క్రైస్త
అబ్బో ఇదిగోండి నాస్తిక నిందలు బైబిల్ నిజాలు. క్రైస్తవులందరూ అబద్ధం ఆడుతున్నారు, అసలు యేసుప్రభు గురించి భవిష్య పురాణం లేనే లేదు అసలు, అవన్నీ కరెక్ట్ కాదు అది.
అంటున్నారు. మీకు చూపిస్తాను, మీకు లైవ్లో చూపిస్తాను. ఇది భవిష్య పురాణం, భవిష్య పురాణం అండి.
ఇప్పుడు భవిష్య పురాణం భవిష్య పురాణం ఇదేనా?
ఇది భవిష్య పురాణం, భవిష్య పురాణం.
ఓకే, అసలు యేసుప్రభు గురించి లేదంటారేంటి?
నోవహు, ఆదము,
రండి రండి. ఇప్పుడు ఒక ప్రశ్న అండి, చూపించండి ఒకసారి.
ఇది
ఇప్పుడు భవిష్య పురాణంలో
అవును,
శాలివాహనుడు అనే రాజే కదా, అనే రాజు ఒకసారి ఆయన యేసుప్రభుని చూశాడని చెప్పేసి కొంతమంది రాస్తే ఇదంతా అబద్ధాలు
శాలివాహనం. ఇందులో ఇందులో ఉందా ఇందులో ఉందో మరి మరి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళే చెప్పాలి.
ఉందా?
ఈ బుక్లోని చూడండి,
అంటే ఇది అది కాదు, భవిష్య పురాణం ఒకటే ఉందా లేకపోతే వేరు వేరు ఉన్నాయా?
ఒకటే భవిష్య పురాణం అండి. పద్దెనిమిది పురాణాల్లో ఒక పురాణం భవిష్య పురాణం. సో ఆ బుక్లో వేదవ్యాసుడు రాసింది వచనం అని మనకు ప్రింటింగ్లో వస్తుంది.
ఇది వేద భాషలో రాసిందేనా?
కాబట్టి చూడండి, రచయితలు ట్రస్ట్ మీరు చూడొచ్చు. ఈ పుస్తకంలో మాత్రమే దొరుకుతుంది, మీరు పుస్తకంలో ఈ పుస్తకంలో ఉంది చూడండి.
ఓకే,
పేజ్ నెంబర్ మూడు వందల ఎనభై తొమ్మిదిలో ఇది మనకు కనబడుతుంది.
ఏమనుందండి?
మూడు వందల ఎనభై యేసు ప్రభువు అని ఉంది, ఎనభై తొమ్మిది.
శాలివాహనుడు యేసు ప్రభు మూడు వందల ఎనభై తొమ్మిది. ఇది హైందవ సోదరులు రాసిందే. మన క్రైస్తవులు అంటే మన అంటే క్రైస్తవులు కొంతమంది ఉన్నారు కదా, అదే మన గుండాబత్తిని కానీ లేకపోతే.
మంద కాదు ఇది, కాదు హైందవ ఆయన ఆయన రాసింది కాదు ఇది, పురాణం, డైరెక్ట్ పురాణం ఇది, భవిష్య పురాణం.
ఓహో ఓకే
ఈ భవిష్య పురాణం మీకు చూపిస్తాను డైరెక్ట్గా. మూడు వందల ఎనభై తొమ్మిది, మూడు వందల చూడండి, ప్రతి సర్గ పరము తృతీయ కాండము,
ఓకే ప్రతి ఓకే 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 ఓకే
కాండంలో ఇగో చూడండి, యేసు ప్రభువుని రాస్తున్నారు,
ఓ
తృతీయ కాండంలో రాశారు.
చూపించండి ఒకసారి.
ఇంకోటండి,
శాలివాహనుడు యేసు ప్రభు. ఇది మనం మన క్రైస్తవులు రాసింది కాదు, ఇది హిందూ పురాణంలో అలా ఉంది, డైరెక్ట్గా అలా ఉంది.
కాదు కాదు హిందువులేనండి, అలా ఉంది, డైరెక్ట్గా అలా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
నేను ఏసపుత్రుడను, కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను, నేను మేచ్చ ధర్మ ప్రసారకుడు, సత్యమందు సత్యవ్రతమందు స్థిరుడను.
నేను మిలేచి నేను మిలేచి ధర్మం ప్రచారం తిరుడును. ఇక్కడ చూడండి, కాబట్టి
నన్ను కొన్ని భాషల్లో ఈసామసి అని, కొన్ని భాషల్లో జీసస్ క్రైస్ట్ అని, కొన్ని భాషలు యేసుప్రభు అని అంటారు. అదే బ్రాకెట్ అనువాదకుడు అంటే ఈ తర్జుమా చేసిన వాడు, తర్జుమా చేసిన క్రైస్తవుడు కాదు కదా.
తర్జుమా చేసిన ఆయన అనమాట. కాదు కాదండి, ఇదంతా హిందూ గ్రంథం, ఇది పురాణం. ఇలా ఉంది కాబట్టి చాలామంది మన సహోదరులు వేస్తూ ఉన్నారని అంటారు.
మాకు యాక్చువల్లీ యేసుప్రభు ఉండవలసిన పని లేదు, మాకేం లేదు, బైబిల్లో ఉంటే చాలు మాకు. కాకపోతే ఇలా రాయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అడుగుతుంటాను ఎప్పుడు కూడా. ఇప్పుడు లేదనుకో
ఇప్పుడు అలా కాదు, అయితే మా వేదాల్లో క్రీస్తుని మీరు ఎందుకు చెప్తున్నారు అని మన మనల్ని అడిగే బదులు ఇప్పుడు వాళ్ళ పురాణాల్లో
మన అడిగే బదులు మా యేసుని మీరు ఎందుకు పెట్టుకున్నారు? మా యేసుని మీరు ఎందుకు పెట్టుకోవాలి అసలు?
చాలా బాగుంది, సూపర్.
అంతే కదా, మా యేసుని పెట్టుకోలేం కదా. ఇక్కడ ఉంది కాబట్టి అడుగుతున్నాం, లేకపోతే మేము ఎందుకు అడుగుతాం? అసలు అడగాల్సిన పని మాకు లేదు కదా. ఈ బుక్లో ఎందుకు అలా ఉంది
అసలు మా వేదాల్లో క్రీస్తున్నాడు అని చెప్పేసి మీరు ఎందుకు అంటున్నారనే బదులు అసలు పురాణంలో వాళ్ళు ఎందుకు రాసుకోవాలి?
బదులు వాళ్ళని రాసుకోవాలి. తర్వాత ఆదామవ్వల కోసం కూడా ఉంది అందులో. విచిత్రం ఏంటంటే ఆదామవ్వల కోసం
ఆదామా ఏంటి భవిష్య పురాణంలో?
నేను చూపిస్తాను. ఆదామ ఆదామవ్వల కోసం కూడా దీంట్లో ఉంది.
ఓకే,
నోవాహు కోసం ఉంది, ఆదామవ్వల కోసం ఉంది,
నోహ కోసం ఆదాం అవ్వల కోసం ఉంది.
ఆదామవ్వల కోసం కూడా ఉంది. ఇంకోటండి,
మూడు వందల ఇరవై మూడు.
మూడు వందల ఇరవై మూడో పేజీ.
ఓకే, ఏముందండి అక్కడ?
ఆదాము అవ్వలు ఒక చెట్టు వేసాడని దేవుడు, ఆ చెట్టు తినొద్దన్నాడని, ఆ పండు ఫలం ఇప్పుడు మన ఆది కాండంలో ఉండే
ఇప్పుడు బైబిల్లో బైబిల్లో రాయబడింది ఆదాం అవ్వల గురించి ఇందులో ఎందుకు ఉండాలి?
ఇందులో ఎందుకు ఉందో అదే మాకు నా మాకు కూడా అర్థం కావట్లేదు, మీరు వాళ్ళే చెప్పాలి ఎందుకు ఉందో. ఇందులో ఎందుకు అలా ఉందో మీరు వాళ్ళే చెప్పాలండి.
చాలా అద్భుతం అండి నిజంగా మీ పరిశోధన.
ఇంకోటి ఇక్కడ క్లియర్గా ఉంటుంది.
కలి నేను ఎన్నో కారణాల వలన యుగములన్నింటిలోకి ఇదేనా నువ్వు శ్రేష్ఠుడు కాగలవు, ఇక నీదే రాజ్యము.
ఇదేనండి.
ఓకే,
ఇదంతా కూడా ఇప్పుడు ఇదంతా కూడా ఇగో నోవా కోసం అండి. ఇది మీకు కనబడుతుందా? నోవా కోసం.
ఆహా,
హవ్వవతి
ఈవు
ఈవు,
ఏదండి?
ఇంకోటండి హవ్వవతి లేదా ఈవు అనే పదం చూడండి.
ఆగండి ఆగండి ఒకసారి.
చూడండి, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నగర ఏ నగరం అండి ఇది?
అక్కడ అక్కడ నగరాన్ని పెట్టుకున్నారు, నగరం తోట. ఇగో ఈ తోటలోనికి మీకు అర్థమవుతుందా?
ఈశ్వరుడు వచ్చి నాలుగు కోసల దూరంలో ఒక రమణీయమైన మహావనాన్ని సృష్టించాడా ఈశ్వరుడా?
అలా రాశారు ఇందులో
దేవుడు నిర్మించిన తోటలో కలి వచ్చి పాపం కిందకి సర్పరూపంలో చేరాడు.
చూడండి.
నెమ్మదిగా హవ్వ అనే వద్దకు చేరాడు. దూరుడైన కలిగొలర అపవిత్ర పత్రాల దాసపడిన దూషిత వాయుయుక్తమైన ఫలాన్ని ఆమె చేత మోసపూరితంగా తినిపించాడు. దేవుని ఆజ్ఞ భంగ.
దేవుని ఆజ్ఞను భంగమైంది. చూస్తారా? ఇవన్నీ మనకి ఎక్కడ దొరికితే బైబిల్లో దొరుకుతాయి కదా, బైబిల్లో దొరికిన విషయాలు ఇవి.
అదేంటండి? బైబిల్లో. అవును,
నోవాహు కోసం కానీ, ఆదాం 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 వాళ్ళ కోసం కానీ, యేసుక్రీస్తు కోసం దొరకవలసిన పుస్తకం ఏంటంటే బైబిల్. అందరూ ఎందుకు రాసుకున్నారు అనేది మాకు కూడా అర్థం కావటం లేదు. మరి హిందూ సహోదరులు ఈ బుక్ చదివి ఈ ట్రస్ట్ వాళ్ళని అడగండి. వద్దు అనుకున్నాను మాకు యేసు వద్దు అనుకుంటే ఒక ఈ బుక్ని బ్యాన్ చేసేయండి. ఇది చూడండి, ట్రస్ట్ చూడండి,
చారిటబుల్ ట్రస్ట్ ఇమ్మడి శెట్టి.
మరి ఇందులో మరి భవిష్యత్తు అని రాశారు. మరి ఇలా ఉంది ఈ బుక్లో, బుక్లో ఉంది కనుక మేము ప్రశ్నించాం, లేకపోతే అవసరం లేదు మాకు యేసుక్రీస్తు అవసరం లేదు కనుక మీరు ఆలోచించండి, చదవండి, మీరు బుక్ చదవండి. అందులో అలాగే ఉంది, మీకు చూపించాం కదా మీకు.
ఇదే మన క్రైస్తవులేమి ట్రాన్స్లేషన్ చేసింది కాదు, ప్రింటింగ్ చేసింది కాదు, మనం మనం ప్రింట్ చేసింది కాదు.
ట్రాన్స్లేషన్ ఏం కాదు, హిందువుల గ్రంథం, హండ్రెడ్ పర్సెంట్ హిందువుల గ్రంథం. మనం ప్రింట్ చేసింది వాళ్ళ గ్రంథం అది.
ఇప్పుడు ఏ భవిష్య పురాణానికి ఇది ఇలాగ ఉంటుందా?
ఇలాగే ఉంటుంది మరి, ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ పుస్తకంలో దాన్ని నాకైతే దొరికింది, ఈ పుస్తకంలో నాకు దొరికింది. విక్టరీ వాళ్ళు వేశారు ఈ ప్రింటింగ్, విక్టరీ సంస్థ వాళ్ళు వేశారు.
ఓకే.
వాళ్ళు కించపరచడం కాదు కానీ, హిందువులు కించపరచడం కాదు కానీ ఇందులో ఉంది. ఎందుకు ఇలా ఉందని మాకు కూడా ఆశ్చర్యంగా ఉంది. మరి మీరు ఎందుకో వాళ్ళే చెప్పాలి ఈ బుక్ చదివిన తర్వాత. అది అంటే చాలా మంది చాలా మంది యేసుక్రీస్తు కోసం చక్కగా ప్రసంగంగా మాట్లాడారు.
అవేంటండి అవేంటండి ఆ లావు పుస్తకాలు ఏంటి?
ఇవన్నీ కూడా ప్రింట్అవుట్ పుస్తకాలండి. అదే
అవి కదా లావు పుస్తకాలు.
ఈ పాత old version Bibles నాన్నగారు చదివేవారు.
Okay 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 okay.
ఇవన్నీ కూడా పాత బుక్స్ నాన్నగారు చదివేవారు. రోమన్ క్యాథలిక్ పుస్తకాలు అని రోమన్ క్యాథలిక్ అనువాదం.
Bibles అదేనండి. ఈ మధ్యన మన హేమలత గారు రాసిన బుక్ ఉంది కదా, ఏదండి అది?
ఉంది ఉంది
మన డాక్టర్ హేమలత గారు రచించిన బుక్ ఇదిగోండి, సత్యజురి.
సత్య జరి, సత్య జరి అంటే ప్రవాహం, సత్య ప్రవాహం.
సత్యజరి. ఆహా, ఎన్ని పేజీలు అండి అది?
అది సుమారు
చూపించండి, లావు చూపించండి. అబ్బో,
ఎనిమిది వందల ఎనిమిది వందల ఎనభై ఆరు పేజీలు అండి. ఎనిమిది వందల ఎనభై ఆరు పేజీలు. ఈ ఈ బుక్లో కూడా స్టార్టింగ్లో కూడా మనకి మేడం గారు రాశారు, ఆ విషయం రాశారండి.
అసలు ఆయన ఆవిడ ఎలా చదివిందండి ఇవన్నీ?
ఇదిగో భవిష్య పురాణం కోసం మేడం గారు అదే పాయింట్లు రాశారు.
ఆహాహా,
భవిష్య పురాణం కోసం మేడం గారు అదే పాయింట్లు, సేమ్ పాయింట్లు రాశారు. ఆ పుస్తకం చదివే రాశారు అని చెప్పాలి.
okay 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 okay. So అందరికీ స్నేహితులారా వందనాలు. Thank you అండి, మీ సమయాన్ని కేటాయించారు. అద్భుతమైన సేకరణ. నిజంగా ఎవరినైనా సరే మనం ఎలాంటి వ్యక్తినైనా అడగడానికి, ప్రశ్నించడానికి అంతే కదా.
అడ అడగటానికి ప్రశ్నించడానికి
అంబేద్కర్ రాసిన బుక్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
ముఖ్యంగా ఇది
Leaders of in in Hinduism అని చెప్పి నెంబర్ వన్ బుక్ అండి అది. ఆయన కూడా బ్రదర్ సేకరించారు. నిజంగా చాలా ఎక్సలెంట్ బుక్స్ ఉన్నాయి. వీటిని సేకరించడమే కాదు, వీటిని చదువుతున్నారు, పరిశీలన చేస్తున్నారు, అనేక మంది ప్రశ్నించే వారికి జవాబు చెప్తున్నారు.
వారిని అభినందిద్దాం. నిజంగా మీ పరిశోధనకు ఇన్ని పుస్తకాలు చదవడానికి మీ సమయాన్ని కేటాయించడం, వాటిని కొనడం, నాకైతే ఇవన్నీ కొన్ని లక్షలు అయ్యింది అనుకుంటున్నాను.
వందనాలు. లేదు,
వేలు కాదేమో, ఒక లక్ష రూపాయలు అయ్యి ఉంటుందేమో, అంతేనా?
వేల్లోనే వేల్లోనే.
సో
కానీ దొరకవు కొన్ని కొన్ని బుక్స్ అసలు వాళ్ళు అందుబాటులో పెట్టరు యాక్చువల్లీ. చాలా హిందూ గ్రంథాలు దొరకవు అసలు చాలా మంది. అవి వెతికితే కానీ, బాగా వెతికితే కానీ దొరకవు.
కానీ ఒక్క పుస్తకం కూడా చదవనోడు కూడా కామెంట్ పెట్టడమే కదా.
చదివి పెట్టాలండి, ఏదైనా చదివి పెట్టాలి, ప్రూఫ్ ఉండాలి.
ఒక పుస్తకం
ఏదైనా ఏం మాట్లాడినప్పటికీ ఒక ప్రశ్న అడిగినప్పుడు మనం ఒక ప్రూఫ్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆ ప్రూఫ్ మనం పెట్టుకుంటే కనుక.
ఇదండి మన జాన్ కోయ గారు, విశాఖపట్నం. వారి ఇంట్లో ఉన్న లైబ్రరీకి వచ్చాను, వారితో కాసేపు మాట్లాడడానికి వచ్చాను. వారు సేకరించిన పుస్తకాలు అమూల్యమైనవి. నిజంగా వాటినన్నిటినీ వారు సేకరించి చదవడం, వాటిని ధ్యానం చేయడం, అనేక మందికి ప్రశ్నలు జవాబు చెప్పడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. వారికి హృదయపూర్వక వందనాలు. Thank you brother.
అవునా, అలాగే వందనాలు.
రెండోది, నేను వారింట్లో ఉన్నాను ఇప్పుడు, నేనే డానియల్ ఇండియా. Thank you.